Shambhala movie review. Hi అందరికీ, ఇవాళ మేము చూసినట్టు మీకోసం shambala ఒక mystic horror thriller cinema review తెచ్చాం. కథ: ఇది 980లలో shambala అనే గ్రామంలో జరిగే ఒక విచిత్రమైన సంఘటన కథ. అక్కడ ఒకరోజు ఉల్కరాయి పడుతుంది. ఆ తర్వాత గ్రామంలో భయానక సంఘటనలు మొదలవుతాయి. విజ్ఞానంతో నమ్మకం మధ్య యుద్ధం మొదలై అసాధారణ ఘటనలు శాస్త్రవేత్త విక్రమ్ Adhi Sai Kumar ముందు వస్తాయి. అభినయం: Adhi Sai Kumar బాగా స్ట్రాంగ్ క్యారెక్టర్గా కనిపించాడు. అర్చన అయ్యర్, స్వాసిక్ పాత్రలు బాగా చేశారని అనిపిస్తుంది. Asianet News Telugu Sakshi plus points. కథలో మిస్టిక్ థ్రిల్ ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ విజువల్స్ బాగుంటాయి. సస్పెన్స్ సరస్లో ఇవ్వబడింది. మైనస్ పాయింట్స్: కొన్ని సన్నివేశాలు రొటీన్గా అనిపించినట్టు ఫీల్ అవుతుంది. క్లైమాక్స్ కొంచెం ఊహించదగినట్టు ఉంటుంది. Overall rating 3/3. Decent thriller horror and mystery lovers కోసం. Mystery lovers కోసం. Final take: Shambhala mystic horror thriller కావడంతో థియేటర్లలో బాగా అనుభూతి వస్తుంది. గోస్ట్ లవర్స్కి ఇది వర్త్ వాచ్. మీకు ఈ రివ్యూ స్క్రిప్ట్ నాలెడ్జ్గా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని రివ్యూల కోసం ఫాలో చేయండి.